Hello everyone, our channel friends. ఈరోజు మన వీడియో వచ్చేసి panipurireceipe షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ మీకు ఇక్కడ పానీపూరి అండ్ దాంట్లో వచ్చేసి masala chaat and panipuri water friends. ఇవి మూడు నేను ఎలా చేసుకోవాలి నేను మీకు ఇక్కడ ఫుల్ వీడియో చూడండి. చాలా సింపుల్గా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, బయట తినాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే మనం పానీపూరి రెడీ చేసుకోవచ్చు. చూసేయండి ఈ పానీపూరి వీడియో ఫుల్గా చూసి నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి మనం పానీపూరి వాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. ఒక్కొక్కటి నేను చేస్తాను ఫ్రెండ్స్, మీరు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ పానీపూరి వాటర్ ప్రిపేర్ చేయబోతున్నాను. పానీపూరి వాటర్కి చాలా simple process friends, two process ఉంటాయి దానికి. మనకి ఫస్ట్ వచ్చేసి ఇది నార్మల్గా చేస్తున్నాము. రెండు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న అల్లం ముక్క ఫ్రెండ్స్. పచ్చిమిర్చి మీరు స్పైసీని తగ్గబట్టి చూసి తీసుకోండి మీరు. నేను నాకైతే మీడియంగా స్పైసీ కావాలి కాబట్టి టూ తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి నేను ఇక్కడ పుదీనా అండ్ కొత్తిమీర ఇవి రెండు కట్ చేసి కడిగి శుభ్రం చేసుకుని అవన్నీ మేము మిక్సీ జార్లో పేస్ట్లా వేసుకుంటున్నాను. పుదీనా అండ్ కొత్తిమీర వేసుకుంటే చాలు ఫ్రెండ్స్, టేస్ట్ బాగా వస్తుంది, టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని స్మూత్గా పేస్ట్లా చేసుకుందాం మిక్సీ జార్లో. చూడండి ఫ్రెండ్స్, స్మూత్గా మిక్సీ పేస్ట్ వేసుకున్నాక ఆ తర్వాత వచ్చేసి ఇది ఒక బౌల్లో తీసుకుని దీంట్లో వాటర్ కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ప్లే పేస్ట్లా మనకు రెడీ అయిపోయింది కదా. ఆ తర్వాత దీంట్లో కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా కావాలి మనకి. సాల్ట్ తర్వాత చాట్ మసాలా ఉంటే మీ దగ్గర హాఫ్ స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను చాట్ మసాలా. అది కూడా మనకి కొంచెం టేస్ట్ వస్తుంది చాట్ మసాలా వేయడం వల్ల. ఆ తర్వాత నేను ఇక్కడ వాటర్ తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ వాటర్. మీరు మీరు లిక్విడ్గా ఎక్కువగా కావాలంటే చూడండి, దానికి తగ్గబట్టి మీరు వాటర్ని తీసుకోండి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అంతే ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను వాటర్లో, అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పానీపూరి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పానీపూరి వచ్చేసి మనకి రెడీమేడ్గా దొరుకుతాయి కదా షాపుల్లో, సూపర్ మార్కెట్స్లో. అవి అవి ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్గా మనం ఇక్కడ ఆయిల్ వేడి చేసుకున్నాక సింపుల్గా ఫ్రై చేసేసుకోవచ్చు. మనం ఆయిల్ వేడయ్యాక పానీపూరిని ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మాత్రమే మీరు పానీపూరి వేసుకోండి, లేదంటే మనకి పొంగవు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఒకేసారి వేయకుండా మీరు ఫోర్ ఫైవ్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ ఒక కొన్ని కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత బాగా మనకి పొంగుతున్నాయో. ఇది రెడీమేడ్ ప్యాకెట్ వచ్చేసి మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. పానీపూరి వచ్చేసి ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమే. నేను ఇక్కడ కొద్దిగానే చేసుకుంటున్నాను. ఇది కూడా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. బయట స్ట్రీట్ స్టైల్లో కానీ నాకు panipurireceipe వచ్చింది. మీరు ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చాయి నాకు పానీపూరి వచ్చేసి. చూడండి, మళ్ళీ ఇంకా రెండోసారి కూడా నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేయగానే మనకి పూరీలా ఎంత బాగా వస్తున్నాయంటే పానీపూరి మనం ఇప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బయట కొనే అవసరం లేదు. ఎంతో ఇన్స్టెంట్గా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి చూడండి మనకి ఎంత పెద్ద బాగా పెద్ద పెద్ద పూరీలు రెడీ అయిపోయాయి. పానీపూరి పూరీస్ ఇంకా రెడీ అయిపోయేటట్టే. ఇలా నేను నా దగ్గర మొత్తం అన్నీ నేను ఫ్రై చేసుకుంటున్నాను పానీపూరి. మీరు ఇంట్లోనే ట్రై చేయండి ఫ్రెండ్స్. పానీపూరి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అండ్ పెద్దవాళ్ళు కూడా తింటారు. పానీపూరి ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అందరూ ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాట్ మసాలా చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఈజీ ఫ్రెండ్స్. ఇంట్లో మనం మొత్తం రెడీ చేసి పెట్టుకుంటే ఇన్స్టెంట్గా మనం పానీపూరి అనేది చేసేసుకోవచ్చు. ఇంకా మిగిలినవన్నీ కూడా నేను ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను మొత్తం అన్నీ. మీరు మీడియం ఫ్లేమ్ పెట్టకండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను, ఎందుకంటే క్రిస్పీగా కావాలని నాకు. లేదంటే మీడియం ఫ్లేమ్ పెడితే మీకు మెత్తగా వస్తాయి పానీపూరి. క్రిస్పీగా రావాలంటే ఇలాగే ఫ్రై చేసుకోండి హై ఫ్లేమ్లో, ఫాస్ట్గానే రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో మనకి మొత్తం పూరీలన్నీ రెడీ అయిపోతాయి. చాలా క్రిస్పీగా పెద్ద పెద్ద పూరీలు కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ చాట్ మసాలా ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఏం లేదు ఫ్రెండ్స్, మనం బా పొటాటో ఉంటుంది కదా, అది బాయిల్ చేసి పెట్టుకోండి మీరు. చూడండి, నేను ఇక్కడ బాయిల్ చేసి పె పెట్టుకున్నాను. దీన్ని పీల్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి తెల్ల బఠానీ తెలుసు కదా ఫ్రెండ్స్, ఈ బఠానీ బయట చాట్లలో వేస్తారు ఆ బఠానీ, అదే ఫ్రెండ్స్ తెల్ల వైట్ బఠానీ. ఇవి కూడా ముందు నేను రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను. ఇవన్నీ నానబెట్టి ఉంచుకున్నాక నేను కుక్కర్లో ఒక ఫోర్ విజిల్స్ కొద్దిగా వాటర్ సాల్ట్ యాడ్ చేసుకొని ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇవి రెండు మనం బాయిల్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది చాట్ మసాలా. నేను పూరి ఫ్రై చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, అదే ప్యాన్లో నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ ఉంచేసి దాంట్లోనే ఇప్పుడు ఆనియన్ అండ్ ఒకటి ఒక టమాటా నేను ఇక్కడ వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్లా. అవి రెండు ఫ్రై అయ్యాక మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో ఉంది కదా, అది మొత్తం నేను ఇక్కడ చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుని అండ్ నెక్స్ట్ వచ్చేసి బఠానీ అండ్ పుదీనా, కొత్తిమీర, చాట్ మసాలా, ధనియాల పౌడర్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కొద్దిగా టెన్ మినిట్స్ అనేది మనం మగ్గించుకుందాం ఈ మసాలాని. అంతే ఫ్రెండ్స్, చూడండి మగ్గిపోయింది కదా, ఇది కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది.
నాకు ఇక్కడ చాట్ మసాలా రెడీ అయిపోయింది. పానీపూరిలోకి మనకి కర్రీ రెడీ అయింది. ఇది అంతే ఫ్రెండ్స్. కావాలంటే లాస్ట్లో మీరు కొద్దిగా దీంట్లో బటర్ యాడ్ చేసుకోవచ్చు, ఉంటే ఆప్షనల్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్. దీన్ని కావాలంటే మీరు మెత్తగా స్మాషర్తో కూడా చేసేసుకోవచ్చు, కానీ ఇలా ఉంటేనే మాకు ఇష్టం ఉంటుంది కాబట్టి ఇలా చేసుకున్నాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మనకి పానీపూరి రెడీ అయిపోయింది. పానీపూరి విత్ నేను ఇక్కడ ఆనియన్స్ తీసుకున్నాను చిన్నగా కట్ చేసుకొని, అండ్ ఇది చాట్ మసాలా అండ్ పానీపూరి వాటర్. ఇక్కడ చూడ అందు అన్నింటిలో నేను ఇక్కడ ఆనియన్స్ ఇష్టపడే వాళ్ళు ఇలా ఆనియన్స్ ఎక్కువగానే వేసుకోవచ్చు. అంతే, చాలా ఇన్స్టెంట్గా టేస్టీగా అండ్ హెల్తీగా ఇంట్లోనే మనం పానీపూరి చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఒక పానీపూరి ఇక్కడ నేను చూపిస్తున్నాను. మా పిల్లలు ఆగలేకున్నారు, నేను వాళ్ళే వేసేసుకొని తినేస్తున్నారు. ఫస్ట్ పిల్లలకైతే మరీ ఇష్టంగా ఉంటుంది కదా. మీరు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఇన్స్టెంట్గా వాళ్ళు పానీపూరి అనేవి తినేస్తారు. పూరి కూడా చాలా బాగా క్రిస్పీగా వచ్చాయి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా సేమ్ అలాగే వచ్చింది, కర్రీ కూడా బాగుంది, వాటర్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching friends. ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ టైం మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your watching my video. Okay friends, bye all.